ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందవతిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం శ్రీ రామానంద మహామతిం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం సద్గురు శ్రీ అంతర్ముఖానందాయ నమః. తిలమధ్యే యదా తైలం క్షీరమధ్యే యదా ఘృతం పుష్పమధ్యే యదా గంధః ఫలమధ్యే యదా రసః కాష్టాగ్నివత్ ప్రకాశేత ఆకాశే వాయువచ్చరేత్. నువ్వుల మధ్యలో నూనె ఉంటుంది. నూనె ఉంటుంది అని, అదే తైలం ఉంటుందని తెలుసుకుని ఆ తైలము తీయడానికి దాన్ని ఒక గుంటలో వేసి దంచగా దంచగా దానిలో నుంచి తైలము బయటపడుతుంది. అది ఒక గుడ్డలో వేసి గట్టిగా పిండినట్లయితే ఆ పిండి నుండి ఈ తైలము వేరుపడుతుంది. అలాగనే క్షీరమధ్యే యథాఘృత, క్షీరమధ్యే యథాఘృతం అంటే పాలు ఆవు దగ్గరికి వెళ్ళి ఆ పాలు పితికి తెచ్చుకుని దాన్ని నిప్పుల మీద పెట్టి బాగా మరిగించి ఆ మరిగినటువంటి పాలని తోడుపెట్టి దాంట్లో కవ్వం వేసి తిప్పినట్లయితే అందులో ఉండేటువంటి తేమ బయటకు వస్తున్నది. దాన్ని మనము ముద్దలా చుట్టి ఇది వెన్న, నవనీతం అంటాం. ఈ నవనీతాన్ని ఒక ప్రమిదలో వేసి నిప్పుల మీద పెట్టినట్లయితే అది ఘృతంగా మారుతుంది. ఆ ఘృతంగా మారినటువంటి ఈ యొక్క ఘృతాన్ని ఒక ప్రమిదలో వేసి అందులో ఒక ఒత్తు వేసి వెలిగించినట్లయితే అక్కడుండేటువంటి అంధకారాన్ని తొలగిస్తుంది. అంధకారం అంటే చీకటి. ఒక గదిలో తలుపులు వేసుకుని ఆ మధ్య ఈ ఘృతం వేసినటువంటి ఒత్తు, ఘృతంలో ఒత్తు వేసినటువంటి ప్రమిదను మధ్యలో పెట్టి గది మధ్యలో మనం వెలిగించినట్లయితే ఆ వెలుతురుతో అక్కడుండేటువంటి చీకటిని తొలగించేస్తుంది. ఫలమధ్యే యథారస. ఆ విధంగా ఒక మామిడి పండును తీసుకుందాం. ఆ మామిడి పండుని గట్టిగా పిసికి ఒక పాత్రలోనికి పిండితే అందులో ఉండేటువంటి రసము బయటకు వస్తున్నది. పుష్పమధ్యే యథాగంధక. అదేవిధంగా ఒక చెట్టు నుండేటువంటి సుగంధ పరిమళమైనటువంటి ఒక పుష్పాన్ని తీసుకుని మనం ఇలా కదిపినట్లయితే అందులో దాగి ఉన్న ఆ సుగంధ పరిమళాన్ని అది విరజల్లుతున్నది.
గురుగారు, కట్టెలో అగ్ని ఎలా ప్రకాశిస్తుంది గురుగారు?
ఈ విధంగానే కాష్టాగ్నివత్ ప్రకాశేత ఆకాశే వాయువచ్చరేత్. అంటే ఒక రెండు కర్రలు తీసుకుంటారు ఆటవికులు, అంటే ఏజెన్సీ వాళ్ళు. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా అదే పద్ధతిలో వాళ్ళు అగ్ని ముట్టించుకుంటారు. ఏం పద్ధతిలో? ఒక రెండు కర్రలు తీసుకుని ఒక కర్రకు చిన్న గుంట పెట్టి ఇంకో కర్రకు సూదుగా దాన్ని చెక్కి ఆ మొనను ఈ కిందనున్న కర్రలో ఆ గుంటలో పెట్టి పైన పట్టుకుని మథనం చేస్తారు. అంటే తిప్పుతారన్నమాట. తిప్పగా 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 అందులోంచి అగ్ని బయటకు వస్తున్నది. జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాకు పండితం బుధాహ అన్నట్లుగా ఈ యొక్క జ్ఞానంని అగ్ని మథనము చేయగా చేయగా ఎలాగైతే లోపల వస్తున్నదో అలాగని ఈ కట్టెలు తిప్పగా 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 అందులోంచి అగ్ని పుడుతుంది. ఆ పుట్టినటువంటి అగ్నితోనే ఆ ఆటవికులు పొయ్యి ముట్టించుకుని శుభ్రంగా పొయ్యి ముందే అలికి ముగ్గులు పెట్టుకుని ఈ అగ్ని చేత ఆ పొయ్యి ముట్టించుకుని వంట చేసుకుంటారు. మరి మనం అగ్గిపెట్టి అయితే టపక్కన కొడతాము, అదే లైటర్ అయితే టుపుక్కుని వెలిగిస్తాము. ఇంత సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి సులువైనటువంటి పద్ధతులు మనకు వచ్చేసాయి. ఏమాత్రం కూడా కాయ కష్టం లేకుండా ధాన్యం పూర్వం ఏం చేసేవారు? నా చిన్నతనంలో కూడా చక్కగా రోట్లో వేసుకొని రోకలు పెట్టి దంచితే ఆ పైన ఉన్నటువంటి పొట్టు ఊడిపోయి బియ్యం తయారయ్యేవి. ఆ బియ్యాన్ని చెరుక్కుని ఎన్ని కావాలంటే అన్నీ వండుకునేవారు. ఏ రోజుకి ఆ రోజే దంచుకునేవారు. అలాగనే ధాన్యం కానీ గంటలు కానీ, పప్పులైతే కందిపప్పులైతే ఇసురుకోవడము, చోళ్ళైనా ఇసురుకోవడము, ఉలవలైనా ఇసురుకోవడము, ఇదంతా మాన్యువల్ చేతు అంట, చేతితోటే తయారు చేసుకునేవారు. అప్పుడు ఆ తయారు చేసేటువంటి ఆడవాళ్ళు కూడా మంచి బాహుబల్లై ఉండేవారు కాయ కష్టంతో. ఇప్పుడు కనీసం స్టవ్ వెలిగించి వంట చేయడానికి కూడా, రెండు గిన్నెలు తోముకోవడానికి కూడా, సింకులో ఉన్న వాటిని తోముకోవడానికి కూడా ఎంతో కష్టపడిపోతున్నారు, ఎంతో బాధపడిపోతున్నారు పాపం. ఎందుకంటే మొదటి నుంచే ఆ ప్రాక్టీస్, ఆ అలవాటు లేక, పని అంటే ఏమిటో తెలియని వాళ్ళు ఏ పని చేయాలన్నా ఏం చేస్తారు? చేయలేకపోతున్నారు పాపం.
గురుగారు.
సుఖానికి బాగా అలవాటు పడిపోయిన దాని మీద ఏసీల్లో ఉండడం, ఏసీ రూమ్ కారుల్లో తిరగడం, ఇన్ని రకాల సౌకర్యాలు ఉండడం చేతన ఆ చిన్న పని కూడా వాళ్లకు కష్టం అయిపోతున్నది. అందుకే అన్ని జబ్బులు శరీరంలోనూ ప్రవేశించుకుంటున్నాయి. అందుచేతనే కాయ కష్టం చేసి చిన్నదే పెద్దదో ఏదోటి పని చేసి తెల్లవారు లేచి వాకలు తుడుచుకొని ఇల్లు ఊడ్చుకొని గిన్నెలు తోముకొని వంట చేసుకుంటే దాని ద్వారా చెమట కొద్దీ నీకు 50% వ్యాధులు ఆ చెమట ద్వారా బయటకు పోతాయి. మనం అలా చేయట్లేదు, చేయలేకపోతున్నాం. ఎందుకంటే మన పెద్దవాళ్ళు కూడా మనకు నేర్పడం లేదు. 8 గంటలకో 9 గంటలకో ఆ మెలకు వచ్చినప్పుడు లేస్తుందిలే, పిల్లలు ఎందుకు లేపుతున్నారు అని ఇంట్లో యజమాని అంటాడు. అలాగేనండి సరే, అది ఎప్పుడు లెగితే అప్పుడే నేను ఆ టీ ఇస్తాను, లేదంటే టిఫిన్ పెడతాను, సర్లే పడుకోనివ్వండి అంట. మనం పాడు చేస్తున్నాం, పిల్లల్ని బాగు చేయడం లేదు. అందుచేతన కాష్టాగ్నివ ప్రకాశేత, ఆ కట్టెల్లో ఉండేటువంటి అగ్ని మథనం ద్వారానే బయటపడుతుంది. కట్టెల్లో అగ్ని ఉందంటే ఏం సమాధానం చెప్తాం? సమాధానం చెప్పడానికి ఏం చేయాలి? చేసి చూపించాలి. కట్టెలో అగ్ని ఇదిగో ఈ విధంగా ఉన్నది అని రెండు కట్టెలు తెచ్చి ఒకదాన్ని కన్నం పెట్టి ఒకదాన్ని సూదిగా చెప్పి తిప్పగా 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 అందులోంచి పుట్టేటువంటి అగ్ని, ఆ పుట్టిన తర్వాత ఇదిగో అగ్ని కట్టెల్లో అగ్ని ఈ విధంగా ఉన్నది.
అని రుజువు చెయ్యాలి. అలాగన స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యం చక్షుక్షైవాంతరే భ్రువో ప్రాణ అపాన గతీరుద్వా ప్రాణాయామ పరాయణ. ఈ కట్టెల్లో మథనం చేస్తే, రాపిడి చేస్తే అగ్ని పుట్టినట్లుగా లోపల ప్రాణ అపానములను రెండింటిని ఒకటి చేసి ఎవరైతే మథనం చేస్తారో ప్రాణాపాన సమం కృత్వా కృత్వా చెయ్యి, మథనం చెయ్యి. మథనం చేస్తే అంతర్గతమైన లోపల ప్రకాశించేటువంటి అగ్ని స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ బయటపడతాడు. అంతేగాని దేవుడు లేడురా, ఉంటే చూపించరా, దేవుడు ఎక్కడున్నాడు రా, నీ ముఖంలో ఉన్నాడు, నీ ముఖంలోనే ఉన్నాడు, తెలుసుకో. నీ ముఖంలో లోపల భాగంలో ప్రాణాపాన గతుల ద్వారా, మథనం ద్వారా లోపల గట్టిగా మధించి బ్రహ్మరంధ్రాన్ని భేదించి ఆ సుషుమ్న రంధ్రం ద్వారా మీదకు వెళ్తే పరమాత్మ కనిపిస్తాడు. ఒరి జడుడా, ఏ ప్రయత్నం లేకుండా పరమాత్మ ఎలా చూస్తావురా నువ్వు? పరమాత్మను చూడాలంటే గురువుని ఆశ్రయించు, ఆ మర్మాన్ని తెలుసుకో, ఆ విద్యను గ్రహించు. కొంతకాలం తుప్పల్లో పో, లేదా కొండ మీద పో, ఏదో గుహలో దూరు, లేదా ఏదో పాడుపడిపోయిన ఆలయంలో ప్రవేశించి కూర్చో. కూర్చొని అన్నీ మూసుకొని సమస్తాన్ని మర్చిపోయి సాధన చెయ్యి. పరమాత్మ నీ అంతట నీకే గోచరమగుతున్నాడు నాయన, ఎవరూ చూపించేవాడు కాడు. అతి అంతర్గతంలో ఆ అంతరాత్మలో స్వయం ప్రకాశమానమైనటువంటి ఆ పరమాత్మను లోపల లోపలనే నువ్వు దర్శించి తరించి ఆ ఆనందాన్ని నిరంతరం నువ్వే పొందుతుంటావు. ఆ విధంగా ఆంజనేయులు వారు, హనుమంతులు వారు ఆ రాముడు చెప్పినటువంటి, ఆ శ్రీరామచంద్రుడు చెప్పినటువంటి ఆ విద్యను, ఏ విద్యను? అమనస్క విద్యను. ఆ అమనస్క విద్యను శ్రీరామచంద్రుల వారి దగ్గర పొంది నేర్చుకుని కొండ మీదకు పోయి తపస్సు చేసుకున్నాడు హనుమంతుల వారు. సర్వకాల సర్వావస్థల ఎందును నిరంతరం ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి మరణమే లేదని భగవద్గీత చెప్తుంది, ఉపనిషత్తులు చెప్తున్నాయి, వేదాలు చెబుతున్నాయి. అంటే ప్రాణాన్ని లోపల లోపలనే మధించి ఆ యొక్క ప్రాణాన్ని ఎప్పుడైతే సహస్రార కమలంలో ఆ బుద్ధి గుహలో లయింపచేశాడో అక్కడ స్థిరంగా సమాధి స్థితిలో స్థిరమై ఉంటుంది.
100 సంవత్సరాలు కాదు, 1000 సంవత్సరాలు కాదు, శతాబ్దాలు కావు, యుగాలు కావు, యుగ యుగాలైనా సరే ఆ సమాధి స్థితిలో, ఆ యోగ నిద్రలో మహాపురుషుడు యోగ నిద్రలోనే ఉండి ఆనందిస్తాడు అని మనకు శాస్త్రాలు బోధిస్తున్నాయి. ఉదాహరణకు చూడండి, ఆ ముషుకందుడు ఎప్పుడో రామాయణ కాలంలో నాటివాడట. అలాంటిది కృష్ణావతారంలో కూడా, కృష్ణుడి కాలంలో కూడా కృష్ణుడి మీదకు ఎన్నోసార్లు ఆయన దండెత్తుకొస్తే ఇతని మరణము యోగ నిద్రలో ఎవరైతే ఉన్నారో వారి ద్వారా ఇతనికి మరణం ఉన్నదని ఆ ముషుకంద చక్రవర్తి దగ్గరికి ప్రవేశింపజేసేలాగా ఆ తెలివైనటువంటి జ్ఞాని అయినటువంటి సూక్ష్మాతి సూక్ష్మ బుద్ధి కలిగినటువంటి ఆ పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ అంతటి శక్తివంతుడు కనుక ఆయన్ని ఆ కాలయవనుణ్ణి ఆ ముసుకందుడి ద్వారా మరణించేలా చేశారు. ఆయనకు కనీసం చేతికి మట్టి కూడా అంటకుండా. అలా మన లోపల ఉండేటువంటి ఆ నువ్వుల్లో నూనె ఎలాగైతే ఉన్నదో, ఆ పాలల్లో ఘృతం ఎలాగైతే ఉన్నదో, ఆ పుష్పంలో ఆ సుగంధ పరిమళమైనటువంటి వాసన ఎలాగైతే ఉన్నదో, ఆ కట్టెల్లో అగ్ని ఎలాగైతే ఉన్నదో, ఆకాశే వాయువచ్చరేత్. ఆకాశము అంటే మనకు కనిపించేటువంటి ఆకాశము కాదు, ఈ శరీరములో మీద ఉండేటువంటి ఈ శిరస్సు, ఈ శిరస్సు మీద భాగంలో ఉండేటువంటి చిదాకాశం. ఆ చిదాకాశములో వాయువు నిరంతరము సంచరింపచేసేటువంటి మహాయోగికి, సిద్ధయోగికి మరణము లేదు. నిరంతరము ఆ సమాధి స్థితిలోనే అతను ఆనందాన్ని పొందుతూనే ఉంటాడు. అప్పుడు అతను జన్మకు రావాలంటే వస్తాడు, లేదు అంటే సమాధి స్థితిలోనే ఉంటాడు. ఇది మనకు శాస్త్ర ప్రమాణమైనటువంటి మహావిద్య, ఈ అంతర్గత అంతర్ముఖ ప్రాణాయామము. ఇదే నా గురువైనటువంటి యోగిరాజు అయినటువంటి సద్గురు. ఎవరు ఆ సద్గురు తెలుసుకోండి, ఆయన దగ్గర ఉన్న విద్యను గ్రహించుకోండి. ఈ మానవ జన్మలో మీరు మంచి సద్గతిని పొందుతారు, మంచి ఆరోగ్యాన్ని పొందుతారు, తరువాత సద్గతిని పొందుతారు. వారే అంతర్ముఖుడు, ఆనంద స్వరూపుడు, అంతర్ముఖ ఆనంద కామన వలస మహాయోగ పురుషుడు. గ్రహించండి, తెలుసుకోండి, తరించండి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.